నమస్తే, నేను సిరి. తండేల్ naga chaitanya సాయి పల్లవి కాంబినేషన్లో వస్తున్న సెకండ్ మూవీ అనుకోవాలి. లవ్ స్టోరీ తర్వాత వచ్చిన ఈ మూవీ ఎన్నో అంచనాలతోనైతే రిలీజ్ అయింది. మొత్తానికి మరి తండేల్ మూవీ ఎలా ఉంది ఏంటి అనేది మనకి రివ్యూ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు ఈ రోజు అయితే తండేల్ మూవీ రిలీజ్ అయింది. naga chaitanya ఇంకా సాయి పల్లవి కాంబినేషన్తో రెండోసారి వచ్చిన సినిమా. ఫస్ట్ లవ్ స్టోరీ వచ్చింది అండ్ ఇప్పుడు ఇది తండేల్ మూవీ వచ్చింది. వీళ్ళిద్దరిది ఎలా ఉంది సార్? అంటే లవ్ స్టోరీలో చూసాము, మరి తండేల్లో ఎలా ఉంది, చంద్రు మొండేటి గారి డైరెక్షన్ ఎలా ఉంది, అంటే ఇది రియల్ స్టోరీ అన్నట్టు కూడా మనకి చెప్పడం జరిగింది. మరి ఎలా ఉంది సార్ ఈ సినిమా?
రియల్ స్టోరీ అంటే ఇది కేవలం అంటే కొన్నేళ్ల క్రితం పాకిస్తాన్ బోర్డర్ దాకా వెళ్ళిపోయి ప్రమాదవశాత్తు దారి తప్పిపోయి తుఫాను కారణంగా అక్కడ పాకిస్తాన్ వాళ్ళకి బందీలుగా చిక్కుబడిపోయి బయటికి వచ్చినటువంటి ఇరవై రెండు మంది శ్రీకాకుళం ప్రాంతానికి చెందినటువంటి జాలర్ల ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో రియల్ ఇన్సిడెంట్, దాన్ని బేస్ చేసుకొని కార్తీక్ తేడా అనే ఒక అబ్బాయి రాసిన కథ. ఆ ఇన్సిడెంట్ తప్ప మిగతాది మొత్తం కూడా ఇది కల్పిత కథే.
ఓకే.
ఇన్సిడెంట్ మాత్రమే రియల్. ఈవెన్ వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అవన్నీ కూడా ఎక్కువగా కాల్పనికంగానే కల్పితంగానే తీశారని చెప్పాలి ఈ సినిమాని. అయితే దీని ప్రధానంగా ఒక లవ్ స్టోరీనే ఈ సినిమా మొత్తానికి ఒక ప్రాణం అని చెప్పాలి. రాజు సత్య. సో సత్యని అంటే చిన్నతనం నుంచే ఇద్దరు కూడా ఒకరంటే ఒకరికి ఇష్టం, రెండు కుటుంబాలు కూడా యాక్సెప్ట్ చేసినటువంటి ప్రేమ కథ వాళ్ళది. కానీ పరిస్థితులు వాళ్ళని ఎలా దూరం చేశాయి, తిరిగి ఆ ఇద్దరు కలిశారా లేదా అనే అంశానికి ఒక దేశభక్తి అనే ఒక ఎలిమెంట్ని జోడించి చందు మొండేటి తీసిన సినిమా ఈ తండేల్ అనేది. తండేల్ అంటే రకరకాలుగా చెప్పుకుంటున్నారు. యాక్చువల్గా ఈవెన్ శ్రీకాకుళంలో కూడా ఎక్కువగా ఉపయోగంలో లేని పేరే అది. ఒక చోట ఓనర్ కాదు లీడర్ అని ఒక చోట చెప్పిస్తారు. అంటే ఒక నాయకుడు తండేలు అనేది అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. యాక్చువల్గా నిఘంటు అర్థమైతే తండేలు అంటే పడవ నడిపేవాడు, సరంగు లేదా నావికుడు అనేది నిఘంటు అర్థం. తండేలు అనే పదం ఉంది తెలుగులో, ఇక్కడ దాన్ని తండేల్ అని మార్చారనమాట.
ఓకే. అంటే చాలా వరకు టైటిల్ పెట్టినప్పుడే అందరు అసలు ఏంటి టైటిల్ ఏంటి అని అనుకున్నారు సార్.
సో
అసలు చాలా వరకు అర్థం తెలియక.
అవును, ఈవెన్ తెలుగు వాళ్ళకి ఇది అసలు తెలుగు పదమేనా అనేటువంటి సందేహాలు ఉన్నాయి. సో మొత్తానికి ఒక జాలరి యువకుడు, అలాగే అతనికి బాగా కావాల్సిన అంతా ఒకచోట ఉండే ఒక చిన్న గ్రామం, ఎక్కువ ఇళ్ళు కూడా ఉండవు, ఒక డెబ్బై ఇళ్ళే అక్కడ ఉండేది.
వాళ్ళు ఆ రాజు సత్య అనేవాళ్ళు ఒకరు ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేరు. కానీ ఇతను చేపల వేటకు వెళ్ళి తొమ్మిది నెలలు సముద్రం మీద ఉంటాడు. ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళ మగాళ్ళు ఎక్కువ మంది కూడా అలాగే ఉంటుందన్నమాట. అంటే వేటకి వెళ్ళి తొమ్మిది నెలలు సముద్రం మీద గడిపి ఇక్కడికి వచ్చి ఊరికి వచ్చి మూడు నెలలు కుటుంబాలతో గడిపి మళ్ళీ వెళ్ళిపోతారు. సో ఆ మూడు నెలల కాలమే వాళ్ళు నిజంగా జీవించే కాలం, హ్యాపీగా ఉండే కాలం అని చెప్పాలి. మరి సత్య ఈ తొమ్మిది నెలల పాటు అక్కడికి వెళ్ళిపోతే రాజు ఎలా ఉండగలుగుతుంది? అందుగురించే తన తన దగ్గరే ఉంచుకోవాలి రాజుని, వేటకి వెళ్లకుండా చేయాలి అని ఆ అమ్మాయి పంతం. కానీ తనని తన వాళ్ళందరూ కూడా తండేలుగా ఎన్నుకున్న తర్వాత రాజు ఎలా ఉండగలుగుతాడు? తను నమ్ముకున్న వాళ్ళని వదిలేసి సముద్రం మీదకి వెళ్లకుండా, వేటకు వెళ్లకుండా ఎలా ఉండగలుగుతాడు? అతను సత్య మాట వినకుండా వెళ్ళినందుకు, వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, సముద్రం మీద ఏం జరిగింది, అలాగే మరి సత్య రాజు తన మాట వినలేదని చెప్పేసి పెళ్ళికి వేరే పెళ్ళికి ఒప్పేసుకుంటుంది.
అబ్బా!
సో ఈ డ్రామాతోటి ఈ కథనంతా నడిపాడు. కాకపోతే సినిమా ఓవరాల్గా చూసినప్పుడు మనకు కనిపించేది సినిమాకి ప్రధానమైనటువంటి బలం రాజు సత్యల ప్రేమ కథే. వాళ్ళ మధ్య వచ్చేటువంటి ఆ ప్రేమ సన్నివేశాలు చాలా, వాటిని మాత్రం చాలా ఎంతో ఎఫెక్టివ్గా ప్రభావవంతంగా చందు మొండేటి తీయగలిగాడు. వాళ్ళ కెమిస్ట్రీ కూడా నిజంగానే అదుర్స్ అనే లెవెల్లోనే ఉంది. లవ్ స్టోరీలో వాళ్ళ మధ్య అంత ఇంటిమేట్ సీన్స్ ఉండవు మనకి. కొంచెం లైటర్ వేలో ఆమె కథ చాలా హార్డ్ హిట్టింగ్ స్టోరీ, కానీ అందులో లవ్ స్టోరీలో సాయి పల్లవి చేసింది ఆమె కుటుంబం, ఆమె ఎదుర్కొన్న పరిస్థితులు.
అవును.
కానీ ప్రేమ విషయంకి వచ్చేటప్పటికి వాళ్ళది కొంచెం సున్నితమైనటువంటి ప్రేమలాగా అనిపిస్తుంది. కానీ ఇందులో అలా కాదు, చాలా బలమైనటువంటి ఆ ప్రేమను చూపించే విధానం ఏదైతే ఉంటుందో అది చాలా రూట్లో రూట్స్ లాగా ఉంటాం. అంటే మనం ఒక విలేజ్లో ఎలా ఉంటారు బాగా ప్రేమించుకున్న వాళ్ళు, అది కూడా రెండు కుటుంబాలు కూడా ఓకే చెప్పినప్పుడు వాళ్ళ మధ్య ప్రేమ ఇంకెంత బలంగా ఉంటుంది, అదంతా బాగా చక్కగా తీయగలిగాడు. ఎప్పుడైతే సెకండ్ హాఫ్లో వీళ్ళు ఒక ఇరవై ఒక్క మందితో తీసుకొని తండేల్ అంటే రాజు సముద్రంలోకి వెళ్ళిపోయినప్పుడు అక్కడి నుంచి ఏదైతే ఆ పాకిస్తాన్కి వెళ్ళిపోవటం, ఆ పాకిస్తాన్ వాళ్ళు పట్టుకోవటం, ఆ జైల్లో, ఆ పాకిస్తాన్ జైల్లో ఈ ఇరవై రెండు మంది ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, వీటిని తీయటంలో కొంచెం ఆ రైటింగ్ సైడ్ మాత్రం, అంటే ఆ సన్నివేశాల్ని ఏవైతే కల్పించారో అవి అంత ప్రభావవంతంగా రాలేదనే చెప్పాలి. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఆ పాకిస్తాన్ ఎపిసోడ్ ఏదైతే ఉందో, అంటే అక్కడ మనకి పైకి చూడటానికి ఒక దేశభక్తిని రగిలించేటట్లుగా ఆ సన్నివేశాన్ని తీసే ప్రయత్నం జరిగింది. చాలా అవి కా చాలా కృతకంగా, అంటే ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి, సహజంగా అనిపించవు అక్కడ జరిగే అన్నీ కూడా. ఒక రిమాండ్ ఖైదీలుగా పట్టుబడిన వాళ్ళని ఎలాంటి జైల్లో ఎలాంటి సెల్ సెల్లో ఉంచుతారు, టెర్రరిస్టులు కూడా సేమ్ అదే సెల్ అక్కడే అదే ఒకే బ్యారక్లో, బ్యారక్ మీన్స్ ఒకే చోట ఎలా ఉంటారు అనే సందేహాలు మనకు వస్తాయి. అక్కడ కూడా అక్కడ తీసినటువంటి కొన్ని సన్నివేశాలు అంటే మన ప మన వారి పట్ల కూడా సానుభూతి కలిగే వాళ్ళు కూడా కొంతమంది ఉంటా ఉంటారు అన్నట్లుగా చిత్రీకరించిన విధానం ఏదైతే ఉందో అది కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపించింది. అది
ఓకే, అంటే పాకిస్తానీ అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇండియన్స్ అంటే చాలా ఇదిగానే ఉంటారు.
అది అది ఉంటుంది. ఆ యాంగిల్తో పాటు ఇంకో యాంగిల్ కూడా చూపించే ప్రయత్నం చేశాడు. కాకపోతే కొన్ని కొన్ని తప్పులు కూడా కనిపించాయి. ఇప్పుడు యాక్చువల్గా ఆ టైంలో ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు సుష్మా స్వరా స్వరాజ్ గారు ఉన్నారు.
ఓకే,
సుశీలా స్వరాజ్ అని చూపించినప్పుడు ఇంకొకరిని ఎవరన్నా పెట్టాలా, మనం అర్థం చేసుకుంటాం.
అవును సార్,
సుష్మా స్వరాజ్ క్యారెక్టర్ సుశీలా స్వరాజ్ ఏదో సినిమాటిక్ అది కొంచెం సెన్సార్ ఇబ్బ సెన్సార్ ఇబ్బందులు ఉండేవని చెప్పి మళ్ళీ ఫోటో చూపించేటప్పుడు సుష్మా స్వరాజ్ పేరే చూపించేశారు.
కాంట్రవర్సీ అవ్వకుండా ఫోటో చూపించేసాను, ఆ పేరే రియల్ నేమ్ పెట్టేస్తే అయిపోయేది.
దాని బదులు సుష్మా స్వరాజ్ అనే చూపించవచ్చు కదా. మరి అమిత్ షా టీవీలో కనిపించినప్పుడు ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ గురించి మాట్లాడేటప్పుడు మరి ఆయనే చూపించారు కదా, అక్కడ వేరే వాళ్ళని చూపించలేదు కదా. అట్లా మరి ఎందుకు ఆ సుష్మా స్వరాజ్ అనే పేరు ఎందుకు వాడుకోవడానికి ఇబ్బంది కలిగిందో తెలియదు. మరి సు సుశీలా స్వరాజ్ అని పెట్టారు. సో ఇది ఇలాంటి కొన్ని తప్పులు తీసేస్తే వీళ్ళ ముందే మనం చెప్పినట్టు చాలా బాగా వాళ్ళిద్దరూ కూడా పర్ఫామ్ చేశారు. ఇక సాయి పల్లవి అయితే ఆ సత్య అంటే తను బుజ్జి తల్లి అని పిలుచుకుంటాడు, ఎవరూ ఇక పిలవరామని. అది రాజుకు మాత్రమే ప్రత్యేకం. ఎవరైనా సరే బుజ్జి తల్లి అని పిలిస్తే ఆమె ఊరుకోదు. అది సత్యాకు మాత్రమే పరిమితమైనటువంటి సంబోధనగా పేరుగా ఆమె భావిస్తుంది. అంత ఇదిగా ప్రేమించిన ఆమె ఎందుకని ఇంకొక పెళ్లికి ఒప్పుకుంటుంది? ఆ తర్వాత ఆమె ఎలా మదన పడుతుంది? వీటినన్నిటిని కూడా ఆమె పర్ఫామ్ చేసిన విధానం ఏదైతే ఉందో సాయి పల్లవి తప్ప ఇంకొక ఆర్టిస్ట్ని మనం అస్సలు ఊహించుకోలేం. అంత ఎఫెక్టివ్గా ఆ పాత్రకి ప్రాణం పోసిందనే చెప్పాలి సాయి పల్లవి. సో సాయి పల్లవి అభిమానులు మాత్రం ఆమె కోసం ఖచ్చితంగా ఈ సినిమాని మళ్ళీ రెండోసారి కూడా చూసే అవకాశాలు ఉన్నాయి. ఎదురుగా ఒకసారి చూస్తారు, కానీ ఆమె కోసం మళ్ళీ వచ్చి సినిమాలు చూసేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు.
మొత్తానికి లేడీస్ సూపర్ స్టార్ అంటారు మళ్ళీ కూడా యాక్టింగ్ పరంగా.
సో అదిరిపోయేటువంటి పర్ఫార్మెన్స్. అలాగే naga chaitanya విషయానికి వస్తే ఇప్పటి వరకు అతను చేసినటువంటి క్యారెక్టర్స్ కానివ్వండి, పర్ఫార్మెన్స్ కానీ The very best performance ఈ సినిమాలో రాజు క్యారెక్టర్లో తను చేశాడు అనటంలో నో డౌట్ అనమాట. ఇక వీళ్ళ ఇద్దరి మధ్య సన్నివేశాలు, ఆ ఇంటిమేట్ సీన్స్, అలాగే వాళ్ళిద్దరి పర్ఫార్మెన్స్, అవి ఈ సినిమా మొత్తాన్ని కూడా ప్రాణం పోస్తే తెర మీద, తెర వెనుక ఇలాంటిది మ్యాజిక్ చేసింది దేవిశ్రీ ప్రసాద్ అనే చెప్పాలి. మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఈ సినిమా ఈ సినిమాకి నిజంగా ఆ ఆ ఇద్దరి మధ్య ప్రేమ సన్నివేశాలు కానీ, అలాగే సాయి పల్లవి క్యారెక్టర్లో ఉన్నటువంటి పెయిన్ని కానీ చాలా గొప్పగా ఎలివేట్ కావటంలో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు చాలా బాగా వర్క్ చేసింది. పాటలన్నీ కూడా విన వినసొంపుగా ఎలా ఉన్నాయో మనం ఆల్రెడీ పాటని హిట్, పిక్చరైజేషన్ కూడా అంతే బాగున్నాయని చెప్పాలి.
అవును.
పాటల పిక్చరైజేషన్ కూడా చాలా బాగా ఉంది. అలాగే సినిమాటోగ్రఫీ కూడా ఎక్సలెంట్ సినిమాటోగ్రఫీ. శ్రీనాగేంద్ర, అతను తంగల శ్రీనాగేంద్ర అని చెప్పి అతను ఆర్ట్ డైరెక్టర్. ఈ మధ్యకాలంలో వరుసగా మంచి మంచి సినిమాలు చేసుకుంటూ వస్తున్నాడు. ఈ సినిమాకి అతను ఇచ్చినటువంటి ఆర్ట్ వర్క్ కూడా చాలా ఎఫెక్టివ్ ఆర్ట్ వర్క్ ఇచ్చాడు. అలా మొత్తంగా చూసుకుంటే టెక్నికల్గా ఎక్కడా కూడా ఈ సినిమాకి వంక పెట్టడానికి లేదు. గీతా ఆర్ట్స్ బ్యానర్ కాబట్టి ఆ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా మనకి కనిపిస్తాయి. మనం పెట్టిన అమౌంట్కి అంతా కూడా అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. సో ఎటు తిరిగి ఆ రైటింగ్ సైడే కనుక ఇంకొంచెం తను బలంగా రాసుకోగలిగి ఉన్నట్లయితే ఆ జైలు సన్నివేశాల్ని, ఆ పాకిస్తాన్లో జరిగినటువంటి ఆ సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకాస్త న్యాచురల్గా చేయగలిగినట్లయితే, అంటే న్యాచురల్ మీన్స్ రియలిస్టిక్గా, కొంచెం రియలిస్టిక్గా చూపించినట్లయితే ఇంకా ఎఫెక్టివ్గా ఉండేది.
రైట్. అంటే
సో జైల్లో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్ని అంత ఎఫెక్టివ్గా చూపించలేకపోయాడు.
నెగిటివ్ పాయింట్స్ అంటే ఇవి జైలు సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్ పాయింట్స్గా మనం కన్సిడర్ చేయొచ్చు
చేయొచ్చు అది, అంటే అంత ఎఫెక్టివ్ రియలిస్టిక్గా అనిపించలేదు, చాలా ఆర్టిఫిషియల్గా అనిపించే అనేది. వాళ్ళ లవ్ స్టోరీ మాత్రమే అందులోనే ఆ ప్యూరిటీ కనిపిస్తుంది మనకి.
రైట్.
సో అదే ఈ సినిమాని బయటపడేసే విషయంగా మనం చెప్పుకోవాలి. ఒక అంటే టెక్నికల్ సైడు అందరూ కూడా చాలా బాగా చేశారని చెప్పాలి, ఎస్పెషల్లీ మ్యూజిక్ డిఎస్పి, అలాగే ఆన్ స్క్రీన్ వీళ్ళిద్దరికి కూడా అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మిగతా వాళ్ళు కూడా దివ్య పిళ్ళే అని అని చెప్పేసి ఆమె ఈ సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్ర చేసింది. అలాగే ఈ మధ్యకాలంలో హీరోల అమ్మగానో లేకపోతే హీరోయిన్ల అమ్మగానో తరచూ కనిపిస్తున్నటువంటి కల్పలత గారు ఈ సినిమాలో హీరో మదర్గా చేశారు. అలాగే ఆడుకాలం నరేన్, సో ఆయన ఈ సినిమాలో పెద్దవాడైనటువంటి తండేలు, ఆ తండేలే ఇతన్ని రాజుని తండేలు చేసేది అతనే అనమాట.
ఓకే.
సో అతను కానీ, అలాగే ఈ ఇందులో ఉన్నటువంటి ఈ గ్రూప్లో బృందంలో ఉన్నటువంటి అతను పచ్చ మధున, అదే జబర్దస్త్ మధు, అతను కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా బాగా చేశారు. చిన్నపిల్లవాడుగా చేసినటువంటి అబ్బాయి, ఆ అబ్బాయి ఆల్రెడీ దారి అనే ఒక షార్ట్ ఫిలిం తోటి అవార్డు కొట్టిన అబ్బాయి, చైల్డ్ ఆర్టిస్ట్గా ఆ అబ్బాయి ఇందులో చేశాడు. మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నంత వరకు బాగా వర్క్ చేశారని చెప్పాలి. అలాగే తమిళ యాక్టర్ అయినటువంటి కరుణాకరణ్, అతను ఈ సినిమాలో ఒక మురళి అని చెప్పేసి ఆమెని పెళ్లి చేసుకోవడానికి వచ్చేటువంటి సత్యాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన వరుడుగా అతను. సో వీళ్ళందరూ కూడా ఆర్టిస్ట్ పరంగా అందరూ కూడా బాగానే చేశారు.
సో
సో ఇవి ఇవి తప్పితే ఇందా మీకు చెప్పినవి అవి తప్పితే మిగతా అంతా కూడా ఓకే. నేను అనుకోవడం ఏంటంటే ఒక ఒక పాసబుల్ లవ్ స్టోరీ అనుకోవచ్చు దీన్ని.
అంటే ఎన్ని ఎన్ని స్టార్స్ ఇస్తారు సార్? ఫైవ్ స్టార్స్కి అవుట్ ఆఫ్ ఫైవ్ స్టార్ ఎన్ని స్టార్స్ ఇస్తారు మీరు?
నేను త్రీ ఇస్తాను ఈ సినిమాకి.
అంటే ఇది naga chaitanya గారికి ఒక కంబ్యాక్ సినిమా అనుకోవచ్చు, ఎందుకంటే ఇప్పటివరకు తనకి సరైన హిట్ లేదు. ఇది ఒక మంచి హిట్ అనుకోవచ్చా సార్?
అతను గతంలో చేసినట్టంటే లవ్ స్టోరీ అనేది వచ్చింది కరెక్ట్గా పాండమిక్ టైంలో వచ్చి హిట్ అయిన సినిమా. మళ్ళీ లవ్ స్టోరీ తర్వాత తనకి ఈ సినిమాలో చాలా బలమైనటువంటి పాత్ర అది.
రైట్
సో రాజుగా ఆ పాత్రలో అతను చాలా చక్కగా చేశాడు, నో డౌట్. అతను అంటే the best work అనే చెప్పాలి అతనికి నటన పరంగా.
రైట్
అలాగే చందు మొండేటి కూడా ఇంకొంచెం అతను రైటింగ్ సైడ్, ఎందుకంటే తన రచన కూడా అతనిదే, ఏది స్క్రీన్ ప్లే అతనిదే, సో డైలాగ్స్ అతనివే, కథ వేరే అబ్బాయి ఇచ్చినప్పటికీ కూడా.
right
సో అతను ఇంకొంచెం రైటింగ్ సైడ్ ఇంకా ఇంకా బెటర్గా వర్క్ చేసుకున్నట్లయితే ఇంకా బెటర్ రిజల్ట్ వచ్చి ఉండేదని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను.
రైట్ సార్, మొత్తానికైతే తండేల్కి అయితే మీరు త్రీ స్టా స్టార్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ సినిమా థియేటర్లో చూసి మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు ఈసారి. అంటే మళ్ళీ ఇద్దరికి
ఒక్కసారి అయితే ఖచ్చితంగా దాన్ని ఆ ఫీల్ అవ్వచ్చు, దాన్ని ఆ లవ్ స్టోరీని, రాజు సత్యల ప్రేమ కథ, దాన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు దాన్ని.
watch. Right రైట్ సో గైస్, మీరు కూడా థియేటర్లో తండేల్ మూవీని చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. సో ఇది మన thandel review. సో మీరు కూడా థియేటర్లో చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much sir.
Thank you.